నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలో BRS పార్టీ కార్యకర్తల కృతజ్ఞత సభ జరిగింది. ఈ సభకు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ గజ్వేల్లో కేసీఆర్ని ఓడించేందుకు రెండు జాతీయ పార్టీలు పనిచేశాయని, కులాలు మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేశారని ఆరోపించారు. అయినా కూడా ఎంతో అద్భుతంగా పనిచేసి కేసీఆర్ గెలుపు కోసం కృషి చేశారని కార్యకర్తలను అభినందించారు. BRS కుటుంబ సభ్యులకు శిరస్సు వంచి నమస్కారం తెలియచేస్తున్నానన్నారు. ఎన్ని కుట్రలు జరిగినా కేసీఆర్ను 45,000 మెజారిటీతో గెలిపించారని, మూడోసారి గెలుపు అందించినందుకు గజ్వేల్ ప్రజలందరికీ కేసీఆర్ BRS పార్టీ తరపున ధన్యవాదాలు తెలిపారు. గజ్వేల్ ప్రజల కోసం తన తలుపులు 24 గంటల పాటు తెరిచే ఉంటాయన్నారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఎప్పుడైనా తన వద్దకు రావచ్చునని, కంటికి రెప్పలాగా కార్యకర్తలను కాపాడుకుంటానని హామీ ఇచ్చారు. కేసీఆర్ కోలుకుంటున్నారని, త్వరలోనే గజ్వేల్ క్యాంప్ ఆఫీస్కు వచ్చి అందరితో సమావేశం ఏర్పాటు చేస్తారని తెలియజేశారు.
లేకపోయింది. సార్ దవాఖాన ఉండే 10-15 రోజులు, లేకపోతే ఒక నెల కిందనే మీటింగ్ పెడదామని అనుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు సార్ కాలు విరగడం వల్ల ఈ సమావేశం కొద్దిగా ఆలస్యం అయింది. బట్ అయినా ఆలస్యమైనా కూడా చాలా కష్టపడి పనిచేసిన, ఎందుకంటే ఎన్ని కుట్రలో మీకు తెలుసు తప్ప కేంద్ర ప్రభుత్వ కుట్రలు, రకరకాల రెండు జాతీయ పార్టీలు ఎన్ని కుట్రలు చేసినా, ఇలా కులాలు మతాలు రకరకాల చిచ్చులు పెట్టినా కూడా అద్భుతంగా పనిచేసి గొప్ప విజయం మా BRS కుటుంబ సభ్యులకు నేను ముందుగా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈ విజయం మీది, మీ అందరి కష్టం, మీకు ధన్యవాదాలు చెప్తామని ఈ మీటింగ్ పెట్టుకున్నాం తప్ప వేరే ఉద్దేశం లేదు. సో ఇక వేదిక మీద ఉన్న పెద్దలు, సభాధ్యక్షత మా ఎంపీపీ గారు మాట్లాడుతూ చెప్పినారు, మన సార్ది 45,000 మెజార్టీ కాదు, వాస్తవానికి పోయినసారి కంటే ఎక్కువనే వచ్చింది అని చెప్పింది. చాలా కుట్రలు జరిగినాయి. మన దగ్గర ఎన్ని నామినేషన్లు వేసిందో మీకు తెలియదా? 154 నామినేషన్లు వేసింది. అబ్బబ్బా, ఎంత రకరకాల కుట్రలు అనుకోరాదు. అన్ని 154 నామినేషన్లు వేస్తే తర్వాత విడ్రాయల్స్ తర్వాత మిగిలినవి 47 నామినేషన్లు. అదేమైంది పాపం, 47 నామినేషన్లు 4 మిషన్లు అయినాయి. అయినా లేవా? ఒక్క మిషన్ ఉంటేనేమో చక్కగా పోతురు, కాలేడుందో చూసి గుద్దుడు గుద్దుడు. ఈ 4 మిషన్లల్లా నడవచ్చిన వాళ్ళు, కళ్ళు కనబడిన వాళ్ళు, ముసలోళ్ళు, గూనెోళ్ళు, గుడ్డోళ్ళు, రకరకాల పేదలు, వృద్ధులు పాపం చూడలేక దాదాపు 18,750 ఓట్లు చిక్కిపోయింది. 18,750 ఓట్లు చిక్కిపోయింది. అంతేకాదు, ఆ రోడ్ రోలర్ గుర్తుకు ఒక 2,000 2200 ఓట్లు రోడ్ రోలర్ గుర్తుకు పోయినాయి. అది కార్లు పోలి ఉండడం వల్ల ప్రతిసారి మన పార్టీకి నష్టం జరుగుతూ వస్తుంది. ఇన్ని పోయినా, ఇన్ని నామినేషన్లు పడ్డా, ఇన్ని కుట్రలు జరిగినా 45,000 మెజార్టీతో మన సార్లు గెలిపించిన మీ అందరికీ నేను పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా బాగా పనిచేసినారు కార్యకర్తలు. ఇందాక మా మండల పార్టీ అధ్యక్షుడు చెప్పిండు, అట్లా ఎన్నో ప్రయత్నాలు జరిగినాయి. అయ్యో ఓట్లు పెట్టించుడు, గుళ్ళల్లో దొరికిపించుడు, కథలు కథలు చేసిండు. బట్ అయినా కూడా చక్కగా మా కార్యకర్తలు బాగా పనిచేసినారు. అంటే ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఒక అద్భుతమైన రికార్డు. ఇలా గజ్వేల్లో ఒక నానుడు ఉండేది, ఇది ఒక్కసారి గెలిస్తే రెండోసారి గెలవరు, ఊకే మారుడే ఉండే కదా ఇదివరకు. కానీ ఆ రికార్డును బద్దలు కొట్టి 3 సార్లు కేసీఆర్ని గెలిపించింది కూడా మా గజ్వేల్ BRS కుటుంబ సభ్యులు. అంతేకాదు గజ్వేల్లో మనకు అదొక్కటి మాత్రం కింది మీద అయింది. గజ్వేల్ ఎవరు గెలిస్తే గవర్నమెంట్ అదే వస్తుంది అనుకున్నాం, కానీ ఈసారి అదొక్కటి జర కింది మీద అయింది. బట్ అదర్వైజ్ అద్భుతమైన మెజార్టీని మీరు ఇచ్చింది. అంతేకాదు మన ఇవాళ తెలంగాణ ప్రజలు 2 సార్లు కేసీఆర్ను ముఖ్యమంత్రి చేసుకుంటే, ఇవాళ ప్రజలు ఆశీర్వాదంతో 2 సార్లు కేసీఆర్ ముఖ్యమంత్రి అయితే మీరు మాత్రం అదృష్టవంతులు. మూడోసారి కేసీఆర్ గెలిపించుకున్న ఘనత మన గజ్వేల్కు మనకే దక్కింది. గజ్వేల్ ప్రజలకు కూడా నేను హృదయపూర్వకంగా BRS పార్టీ పక్షాన, కేసీఆర్ గారి పక్షాన గజ్వేల్ ప్రజలందరికీ నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. సో ఈ రకంగా చాలా బాగా చేసుకున్నాం. గజ్వేల్ అనేటువంటిది ఇలా అభివృద్ధిలో అద్భుతంగా జరిగింది. మొన్న కూడా అసెంబ్లీ జరిగితే, మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో కూడా గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ మన గజ్వేల్ మీద ఎక్కసాన్ని వెళ్ళగక్కే ప్రయత్నం చేసింది. అంటే మన మీద ఒక రకమైనటువంటిది వాళ్ళు ఎప్పుడు ప్రచారంలో కూడా పెట్టారు. అసెంబ్లీలో కూడా మొన్న నిండు శాసనసభలో కూడా గజ్వేల్ మీద ఒక రకమైనటువంటి ఎక్కసాన్ని వాళ్ళు వెలుబుచ్చే ప్రయత్నం అధికార పార్టీ వాళ్ళు చేసింది. బట్ ఏది ఏమైనా ఇవాళ గజ్వేల్ ప్రజల్లో ఒక నమ్మకం అయితే ఉంది, మా కేసీఆర్ వచ్చినాక మా జీవన ప్రమాణాలు పెరిగినాయి, గజ్వేల్లో తాగునీటి సమస్య తీరింది, సాగునీటి సమస్య తీర్చిండు, గజ్వేల్ అభివృద్ధిలో ముందుకు పోయింది మా కేసీఆర్ వల్ల అని చెప్పి ఇవాళ ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు. నిజంగా BRS పార్టీ వచ్చిన తర్వాత గజ్వేల్లో కేసులు తగ్గినాయి. ఇవాళ హత్య రాజకీయాలు కానీ, క్రిమినల్ కేసులు కానీ, దండుగలు కట్టుడు కానీ, పంచాయతీలు చెప్పుడు కానీ, పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరిగేది తగ్గించింది మన BRS పార్టీ. మీరెందుకు పోయినరు? ఇప్పుడు ఇది కూడా దండగానే. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా సమాధానం చెప్పాలి. ఆనాడు పిసిసి అధ్యక్షుడిగా మాట్లాడిండు, ఇవాళ దీనికి సమాధానం చెప్పాలనా వద్దా?
ఇలా ఓ పెద్ద పెద్ద మాటలు, బీజేపీలతో మేము కొట్లాడతాం. ఏడ కొట్లాడిండ్రు? ఇలా బీజేపీలను ఓడగొట్టింది ఎవరు? బండి సంజయ్ని ఓడగొట్టింది BRS పార్టీ, అరవింద్ని ఓడగొట్టింది BRS పార్టీ, ఆదిలాబాద్ లో బాబురావు ఎంపీని ఓడగొట్టింది BRS పార్టీ, ఈటల రాజేందర్ గారిని ఓడగొట్టింది BRS పార్టీ, రఘునందన్ రావును ఓడగొట్టింది BRS పార్టీ. అసలు బీజేపీతో కొట్లాడింది BRS పార్టీ కదా. गंदा बात फैलाते जा रहे लोग. कौन हराया बीजेपी को? BRS पार्टी ने हराया. वो बीजेपी का गवर्नर साहबा जो बिल असेंबली में पास करके यहाँ पर भेजा है, वो पूरा बिलों को रोके रखा. अब कांग्रेस आने के बाद पूरा पास कर देना. अब कौन किससे मिल गया? जब क्यों रोके, अब क्यों पास हो रहा बिल? मालूम नहीं हो रहा क्या? अब अदानी भी आ गए. मेरा भाई अदानी का याद कर रहा. कल सुबह రాహుల్ గాంధీ, నిన్న ఉదయం రాహుల్ గాంధీ గారు అక్కడ మాట్లాడిండు, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ లో బస్సు యాత్రలో మాట్లాడిండు. ఈ దేశం ఇద్దరు వ్యక్తుల చేతుల్లో ఉన్నది, అదానీ అంబానీ చేతుల్లో ఈ దేశం ఉన్నది. ఈ రెండు వ్యక్తుల చేతుల్లో 500 కంపెనీలు ఉన్నాయి. అదానీ అవినీతి వెనుక ప్రధాని ఉన్నాడు అని అక్కడనేమో రాహుల్ గాంధీ మాట్లాడతాడు. పొద్దుగాల రాహుల్ గాంధీ అదానీని అవినీతి పరుడు, అదాని అవినీతి వెనుక ప్రధాని ఉన్నాడని పొద్దుగాల రాహుల్ గాంధీ మాట్లాడితే, పొద్దుకేమో రేవంత్ రెడ్డి పోయి అదానీని అనిపించుకుంటాడు. మరి ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డిది కరెక్టా, రాహుల్ గాంధీది కరెక్టా? ఆయననేమో అవినీతి పరుడు అంటాడు, ఈయననేమో అనిపించుకుంటాడు. ఈయన పోయి 12,200 కోట్లకు నేను అగ్రిమెంట్ చేసుకుంటున్నాను షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటాడు. మరి ఇప్పుడు ఇవాళ ఏందనేది మనకు అర్థమైతలేదా? ఇలా బీజేపీ లాంటి మతతత్వ శక్తుల మీద పోరాడింది BRS పార్టీ, సెక్యులరిజాన్ని కాపాడింది BRS పార్టీ, అభివృద్ధిలో ముందుకు పోయింది BRS పార్టీ. కాంగ్రెస్ వాళ్ళు ఏమేమి బీజేపీతో కొట్లాడతామన్నారు. మొన్న పోయింది ఢిల్లీకి, పాలమూరు ప్రాజెక్టుకు జాతీయ హోదా అయ్యి అంటే ఏ ఇచ్చేది లేదు పోనన్నారు. మరి కొట్లాడుతుర్రా? పూలదండలు వేస్తుర్రు. మెడలు వంచుతామన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీజేపీ కేంద్ర మంత్రుల మెడల్లో దండలు వేయడానికి పోటీ పడుతుర్రు, పూలదండలేసి వాళ్ళని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఏది మీ పోరాటం అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఎవరు ఎవరితో కుమ్మక్కైనరో మా తెలంగాణ ప్రజలకు ఇవాళ ఒక విషయం స్పష్టంగా అర్థమవుతూ వచ్చింది. బట్ ఏది ఏమైనా నేను మీ అందరినీ కోరేది ఒకటే, మనం మంచిగా కలిసి పనిచేద్దాం. 24 గంటలు నా తలుపులు గజ్వేల్ ప్రజల కోసం ఎప్పుడూ సిద్దిపేటలాగే తెరిచే ఉంటాయి. ఎవరికి ఏ కష్టం వచ్చినా దయచేసి ఊరికి వస్తా, ఎక్కడ అన్యాయం జరిగితే ఏ పోలీస్ స్టేషన్ కైనా ఏ మండలానికైనా నేనొచ్చి మీతో భుజం కలిపి కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నా. పోరాటాలు మనకు కొత్త కాదు, మనకు కొత్తనా?
నేను అసలు అరెస్ట్ కాని పోలీస్ స్టేషన్ లేదు తెలంగాణలో. తెలంగాణ ఉద్యమంలో హైదరాబాద్లో నన్ను పెట్టని పోలీస్ స్టేషనే లేదు, నేను పోని పోలీస్ స్టేషనే లేదు. పోలీస్ స్టేషన్లు కొత్త కాదు, ఉద్యమాలు కొత్త కాదు, పోరాటాలు కొత్త కాదు. అరెస్ట్ అయి మెదక్ జైల్లో 4 రోజులున్న తెలంగాణ ఉద్యమంలో. వీటికి భయపడే పార్టీ కాదు BRS పార్టీ. నేనుంటా, మీరు ధైర్యంగా ఉండండి, అన్నిటికీ మీకు అండగా ఉంటాం, ఎవ్వరూ అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి మా ఉద్యమకారులకు, మా తమ్ముళ్లకు నేను మనవి చేస్తా ఉన్నా. ఈరోజు అభివృద్ధి కొనసాగాలి. ఇలా గజ్వేల్లో కేసీఆర్ గారు మంజూరు చేసిన ఎస్డిఎఫ్ ఫండ్లను, పంచాయతీరాజ్ పనులను, ఆర్ఎండ్బి పనులను ఇలా వీళ్ళు ఆగబట్టిండ్రు. ఎవడన్నా కొత్త గవర్నమెంట్ వస్తే ఇంకెక్కువ పనులు తేవాలి, ఎక్కువ పైసలు తేవాలి, ఇంకా బాగా పనిచేసి ప్రజల ప్రేమ పొందాలి. కానీ ఇలా కేసీఆర్ గారు ఇచ్చిన పైసల్ని వాపస్ తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. కేసీఆర్ గారు చేసిన మంజూరు చేసిన పనులను ఇలా ఆపేస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఇది ఎక్కడి పద్ధతి అని నేను అడుగుతా ఉన్నా. మీకు చేతనైతే కేసీఆర్ గారు ఇచ్చిన దానికంటే ఎక్కువ డబ్బులు ఇవ్వండి, ఎక్కువ పనులు చేయండి, అట్లా మీరు ప్రజల ప్రేమ పొందండి తప్ప గజ్వేల్లో కేసీఆర్ గారు ఇచ్చిన పనులు ఆపితే మా గజ్వేల్ ప్రజలు తిరగబడతారు, జాగ్రత్త అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. ఇది ఎక్కడి సంస్కృతి అండి? ప్రభుత్వాలు ఇంకా 2 పనులు ఎక్కువ చేయాలి, కానీ వచ్చిన పైసలు వాపస్ తీసుకుంటారా? ఇచ్చిన పనులను ఆగబడతారా? జరుగుతున్న పనులను ఆపాలని చెప్పేటువంటి ప్రభుత్వం ఎక్కడన్నా ఉంటుందా అని చెప్పి ఈరోజు నేను అడుగుతా ఉన్నా. ఇలా ప్రజలు నేను ఊర్లలో పోతే అడుగుతా ఉంటే నాట్లు కమ్మి పడుతున్నాయి అంటున్నారు. చాలా ఊర్లలో పోయిన యాసంగిలో పడ్డని నాట్లు ఈసారి పడతలేవట. పడుతున్నాయా? ఎందుకు పడతలేవు అని ప్రజల్ని అడిగితే, ఏమో అన్నా వీళ్ళు కరెంట్ ఇస్తారంటవా, ఏమో అన్నా వీళ్ళు నీళ్ళు ఇస్తారంటవా అని ప్రజల్లో ఒక అపనమ్మకం ఉన్నది. కేసీఆర్ ఉన్నాక ఏమన్నా కానీ ఆయన రైతు కోసం నీళ్ళు ఇస్తాడు, కరెంట్ ఇస్తాడు అనే ఒక నమ్మకం కేసీఆర్ గారి మీద ఉండే. కానీ ఇవాళ రాష్ట్రంలో చూస్తే పోయిన యాసంగి కంటే ఈ యాసంగిలో సాగు విస్తీర్ణం తగ్గుతా ఉంది. నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, దయచేసి రైతుల్లో విశ్వాసాన్ని పెంచండి, రైతుల్లో నమ్మకాన్ని కలిగించండి, రైతులకు సాగునీరు అందించండి, రైతులకు 24 గంటల నాణ్యమైన కరెంట్ ఇవ్వండి, రైతులకు వెంటనే రైతు బంధు విడుదల చేయండి, రైతుల్లో ఆత్మవిశ్వాసం పెంచాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకు మరి సాగు విస్తీర్ణం తగ్గుతా ఉంది? పోయిన యాసంగికి ఈ రోజుకి ఎంత సాగు విస్తీర్ణమైందో, ఇప్పుడు ఈ రోజు ఈ సంవత్సరం ఈ యాసంగికి ఎంత సాగు విస్తీర్ణమైందో వివరాలు ప్రజల ముందు పెట్టాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. మరి తగ్గితే ఎందుకు తగ్గుతా ఉంది, దాన్ని మీరు అర్థం చేసుకోండి. రైతుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచండి, సాగు విస్తీర్ణం పెరిగే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి కూడా.
గజ్వేల్లో అన్ని కేసులే, కుట్రలు, కేసులు. ఈ గవర్నమెంట్ వస్తే వాని లోపలేసుడు, వాని గవర్నమెంట్ వస్తే వీని లోపలేసుడు. ఇది గజ్వేల్లో ఉన్న గత చరిత్ర. కానీ ఆ చరిత్రను తిరగరాసింది మన BRS పార్టీయా కాదా మీరే ఒక్కసారి చెప్పండి. ముఖ్యమంత్రి గారే మన ఎమ్మెల్యే ఉన్నా ఏ ఒక్క రోజన్నా ఒక కాంగ్రెస్ పార్టీని లోపలేసినామా? అక్రమ కేసులు పెట్టినామా? అట్లాంటి కుట్రలు చేసిన చరిత్ర మన పార్టీకి ఉందా? మన కేసీఆర్ ఎంతసేపు ప్రజలు గెలవాలి, ప్రజలు బాగుండాలి, గజ్వేల్ అభివృద్ధి చెందాలి, మనకు కుట్రలొద్దు, కుతంత్రాలొద్దు, కేసులొద్దు అని ఆయన ఎంతసేపు మంచి నీళ్ళు ఎట్లు ఇయ్యాలి, సాగునీళ్ళు ఎట్లు ఇయ్యాలి, రోడ్లు ఎట్లా బాగా చేసుకోవాలి, గజ్వేల్ పల్లెలు ఎట్లా బాగుపడాలని ఆలోచించాడు. అది ఇలా మనం చేసిన పని. కానీ వీళ్ళు వచ్చి 45 రోజులు కాలే, కేసులే కేసులు. ఇప్పుడు మా తమ్ముడు చెప్పిండు, మా వర్గాల తమ్ముడు చెప్పిండు, ఇప్పుడు చాలా మంది మా కార్యకర్తలు కూడా చెప్తా ఉన్నారు నాకు, ఏంది ఎంతసేపు బెదిరించుడు, మన కుట్రలు, క్రిమినల్ కేసులు, రాజకీయాలు చేస్తా ఉన్నారు వాళ్ళు. అసలు మీరు దేంట్లో అభివృద్ధి సాధిస్తున్నారు? కేసీఆర్ గారేమో గజ్వేల్ను అద్భుతంగా మరి ఆయన అభివృద్ధిలో ముందుకు తీసుకుపోతే మీరు కేసుల్లో ముందుకు తీసుకుపోతున్నారు. కేసీఆర్ గారేమో గజ్వేల్ ప్రజల జీవన ప్రమాణాలు పెంచడంలో పోటీ పడ్డాడు, మీరేమో కేసులు, కుట్రలు, అక్రమ కేసులు పెట్టడంలో మీరు పోటీ పెడుతున్నారు. ప్రజలకు కావాల్సింది కేసులా? ప్రజలకు కావాల్సింది సంక్షేమ పథకాల? ప్రజలు కోరుకున్నది అభివృద్ధిని కోరుకున్నారు, సంక్షేమ కార్యక్రమాలు కోరుకున్నారు. కానీ మీరు చేస్తున్నది ఏంటంటే ఇవాళ మా పిఎసిఎస్ చైర్మన్లను దించుడో, మా ఎంపీపీలను దించుడో, మున్సిపల్ చైర్మన్ల మీద బెదిరించి అవిశ్వాసాలు పెట్టుడో, కేసులు పెట్టడం మీద మీరు దృష్టి పెడతా ఉన్నారు. మీరు ఏం చెప్పిండ్రు ప్రజలకు ఆ రోజు? మనం కూడా చర్చ పెట్టాలి ప్రజల్లో. ఏమని చెప్పిండ్రే? మేము గవర్నమెంట్ రాగానే డిసెంబర్ 9 తారీఖు నాడు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు. చేసిండ్రా? మేము రాగానే 2000 పింఛను కాదు, ఇక మీకు 4000 తయారున్నాయి, 4000 ఇచ్చుడే అన్నారు. వచ్చినాయా? సరే ఇక మీరు కరెంటు బిల్లులే కట్టకుర్రి, ఇక ఫ్రీ కరెంట్ అన్నారు. ముక్కు విండి ఇలా కరెంటు వాళ్ళు వచ్చి ఊళ్ళల్లో బిల్లులు వసూలు చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఆనాడు రైతు బంధు ఇస్తామంటే ఇప్పుడైతే 10,000 వస్తాయి, మేము రాగానే 15,000 పక్కా, ఇప్పుడు వద్దు ఇప్పుడు వద్దు అన్నారు. వచ్చినాయా 15,000? 15,000 ఆ 10,000 కూడా పూర్తి కట్టలేవు. అంటే ఇలా ఎన్ని రకాలు. అరే వడ్లు అమ్ముకోకుర్రా, వడ్లు అమ్ముకోకుర్రి, మేము వస్తున్నాం, 500 బోనస్ తయారున్నాయి అన్నారు. ఇచ్చినారే మొన్న వానకాలం వడ్లకు బోనస్ ఎగబెట్టిండ్రు, రుణమాఫీ పట్టలేదు, రైతు బంధు 15,000 అన్నారు, మాట తప్పిండ్రు. మొన్న అసెంబ్లీలో మీరు చూస్తుంటారు, అరే నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, అది ఎప్పటి నుంచి ఇస్తారంటే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు లేచి అది మేము ఎక్కడ చెప్పినా మేము చెప్పలే అన్నారు. వాళ్ళ మేనిఫెస్టో తీస్తే వెళ్ళదా అందులో?
అసెంబ్లీ సాక్షిగా నిరుద్యోగ భృతి చెప్పలేదని ఇవాళ చేతులు ఎత్తేసిండ్రు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. వాళ్ళ మేనిఫెస్టోలో ఉంది, వాళ్ళ ప్రియాంక గాంధీ గారు చెప్పినారు, కానీ ఇలా నేను చెప్పలేదు అని చెప్పి చేతులు ఎత్తేసే పరిస్థితి కూడా మీరందరూ కూడా అసెంబ్లీలోనే చూశారు. ఇవన్నీ కూడా ఇవాళ ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఎన్ని అబద్ధాలు ఆడిండ్రో ఇవాళ అందరు ప్రజలు గమనిస్తున్నారు. ఎందుకంటే ప్రగతి భవన్లో ఏమన్నారు? ఉండండి అన్న, ఉండండి, నేను అబ్బా ఆకలి అయితే రెండో అయింది కదా. ప్రగతి భవన్లో ఏమన్నారు? 250 బెడ్రూమ్లు ఉన్నాయన్నారు, స్విమ్మింగ్ పూల్ ఉందన్నారు, ఇంకేందో ఉన్నదన్నారు. మొన్న అసెంబ్లీలో పట్టుకొని అడిగిన భట్టి విక్రమార్క, నాయన భట్టి విక్రమార్క గారు ఇప్పుడు నువ్వే పోయి ఉంటున్నావు కదా ప్రగతి భవన్లో, మరి ఎన్ని రూములు ఉన్నాయో చెప్పవా ఇప్పుడు ప్రజలకు అసెంబ్లీలో చెప్పు అని అడిగిన. స్విమ్మింగ్ పూల్ ఉన్నదేమో ఇప్పుడు చెప్పవా అన్న. తలకాయ కిందకేసింది తప్ప ఒక్క మాట చెప్తున్నా నోరిస్తలేదు. అంటే అన్ని వర్గానికి టైం పెట్టుకొని అందరం కూడా సార్ ఒక 10-15 రోజుల్లో మంచిది కాగానే ఆ సమావేశం కూడా ఏర్పాటు చేసుకుందామని కూడా నేను కార్యకర్తలందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే లోకల్ బాడీ ఎన్నికలు, ఎంపీ ఎన్నికలు కూడా ఉన్నాయి. రేపు ఎప్పుడు ఎంపీపీ, జెడ్పీటీసీ, సర్పంచ్, ఎంపీటీసీ ఎన్నికలు వచ్చినా, కౌన్సిలర్ ఎన్నికలు వచ్చినా మేము తప్పకుండా మీకు అండగా ఉంటాం. అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించి దగ్గరుండి BRS కార్యకర్తల్ని గెలిపించుకుంటాం. మీరెవ్వరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. కోర్సు అప్పటికి అసలు ప్రజలే మింగేస్తారు. ఇప్పుడు ఇలా కర్ణాటకలో నిన్న మొన్న రిపోర్ట్లు ఏమొస్తున్నాయంటే ఆడ 5 గ్యారెంటీలు అమలు అవుతలేవు, 6 నెలలు అయిపోయింది. ఆడ 6 నెలలు అయిపోయే వరకు ప్రజలకు అన్ని విషయాలు అర్థమైపోయి ఇలా పూర్తి యాంటీ కాంగ్రెస్ ఉంది కర్ణాటకలో. రేపు ఎంపీ ఎన్నికల్లో ఆడ దాదాపు 3 వంతులు ఇలా కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది అనేటువంటిది ఇలా వార్తలు వస్తూ ఉన్నాయి. మన దగ్గర కూడా ఒక 6 నెలలు ఏడాది అయితే మనని యాడ్ చేసుకుంటారు ప్రజలు. BRS కార్యకర్తల్ని లోకల్ బాడీ ఎన్నికల్లో అద్భుతమైనటువంటి విజయాన్ని ప్రజలు అందిస్తారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి కొద్ది రోజులు టైం ఉంది కదా, ఇంకా 100 రోజులు కాలే కదా, ఇంకా జర టైం ఉంది కదా, జర టైం దేకేనా దేకింగేనా అన్నట్టు నడుస్తుంది. बाद में क्या बोलते, 100 दिन के बाद क्या बोलते, कुछ नहीं बोल सकते, लोग उनके पीछे पड़ जाते. సో ఆ రోజులు ఎక్కువ రోజులు లేవు. బట్ అయినా కూడా రేపు మన ఎంపీ ఎన్నికల్లో కూడా కార్యకర్తలు అందరం కూడా కలిసిమెలిసి పనిచేద్దాం. నాకు తెలిసి మెదక్లో 7 ఎమ్మెల్యేలకు 6 ఎమ్మెల్యేలు మనమే ఉన్నాం. అద్భుతమైన విజయాన్ని మనం సాధిస్తాం. ఆ మెదక్ కూడా అంత 9-10 నెలల్లోనే పోయింది. నాకు తెలిసి మన బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో మన మెదక్ ఎంపీ స్థానాన్ని ఖచ్చితంగా మనం గెలిపించుకుందాం, నిలబెట్టుకుందామని కూడా నేను కార్యకర్తలందరినీ కూడా కోరుతా ఉన్నా. అదేవిధంగా మల్లన్న సాగర్ నుంచి, కొండపోచమ్మ సాగర్ నుంచి నీళ్లు ఇవ్వాలి. పోయినసారి మా బూరుపల్లిలో గట్టిగా సీటు కొడితే ఆడ గేట్ లావట్యం, అవునా కాదా అన్న? బాయిలలో నీళ్లు గుంజుకపోతున్నాయి, జర బోర్లలో నీళ్లు గుంజుకపోతున్నాయి, నీళ్లు వదులు హల్దీ వాగుల తూప్రాన్ వాళ్ళు ఒక్క ఫోన్ కొడితే గేట్ లావట్టినాం, తూప్రాన్ హల్దీ వాగుల మనోహరాబాద్లో నీళ్లు వచ్చినాయి, రాలేదా? కూడేళ్ళలో నీళ్లు రాలేదా?
అంటే ఇలా చరిత్ర తిరగరాసాం. నీరు పళ్ళ మెరుపు అంటే నీళ్లను మీదికి ఎక్కించి చూపించిండు మన కేసీఆర్. 3 సంవత్సరాలు ఎండాకాలంలో మన చెక్ డ్యాంలలో మత్తడి దుంకించినాం. వర్గల్ మన లక్ష్మీనరసింహస్వామి గుడికాడ ఎండాకాలంలో చెక్ డ్యాం మత్తళ్ళు దుంకలేదా? బంగారం లాంటి పంటలు వండలేదా? ఇప్పుడు నిండా నీళ్లు నింపిపెట్టిండు మల్లన్న సాగర్ కేసీఆర్, కొండపోచమ్మ సాగర్ నీళ్లు నింపెట్టిండు. ఇంకా నీళ్లు ఇవ్వడానికి, నింపిన నీళ్లు ఇవ్వడానికి కూడా ఈ ప్రభుత్వానికి మనసు వస్తలేదు. ఇంకా కూడా ఆలస్యం చేస్తా ఉన్నారు. నేను ఈ గజ్వేల్ నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, వెంటనే కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్ కాలువల్లో నీళ్లు విడుదల చేయండి, మా హల్దీ వాగులో నీళ్లు విడుదల చేయండి, మా కూడెల్లి వాగులో నీళ్లు విడుదల చేయండి, దేవాదుల లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మా కొండపాక మండలంలోని చెరువులను కూడా వెంటనే నింపాలని చెప్పి కూడా ఈ వేదిక నుంచి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇప్పుడు తెచ్చుకోలేదా మనం? తపాస్పల్లి నుంచి కాలువ ద్వారా నీళ్లు తెచ్చి కొండపాక చెరువులు నింపుకున్నాం. ఇప్పుడు కూడా అదే పద్ధతుల్లో నీళ్లు ఇవ్వాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. సో మిత్రులారా, నేను ఎక్కువ ఉపన్యాసం ఇయ్యను, కానీ ఒకటే ఒక మాట, చివరి మాట, ఎవరికి ఏ కష్టం వచ్చినా మీకు మా స్థానిక నాయకులే కాదు, హరీష్ అన్న మీకు అండగా ఉన్నాడు, ధైర్యంగా ఉండండి. ఏ ఆపద పడ్డా, కష్టం వచ్చినా, దవాఖానైనా తప్పకుండా ఆ భగవంతుడు ఇచ్చిన శక్తినంతా ఉపయోగిస్తాం. మనకు మన కేసీఆర్ ఉంటాడు. నేను కూడా మీ అందరికీ సంపూర్ణంగా అందుబాటులో ఉండి అందరం కలిసికట్టుగా ముందుకు సాగుదామని చెప్పి మనవి చేసుకుంటూ, కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు, ఉద్యమకారుడికి, BRS కుటుంబ సభ్యులకు నేను మరోసారి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ జై తెలంగాణ.